హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యేదానికి గేమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. అలాగే ఇక గేమ్స్లో కూడా నిజంగా సూపర్ గేమ్స్ అయితే పెడుతున్నారండి. ఎందుకంటే ఏదో సింపుల్గా పెట్టేసేమన్నట్టు కాకుండా, సో ఫస్ట్ మ్యాథమెటిక్ గేమ్ అయితే కొద్దిగా సింపుల్గానే ఉంది. ఎందుకంటే మరీ అంత హైరానా పడిపోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా మనకు మెంటల్గా మనం కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఆ మ్యాథమెటిక్స్ అన్ని నెంబర్స్ కరెక్ట్గా కానీ ఉంటే చేసేసేయచ్చు. కానీ సెకండ్ Sanjana గారితో ఆడిన గేమ్ అయితే నిజంగా చూసేదానికి చాలా సింపుల్గానే ఉంది కదా అని అనిపిస్తుంది. కానీ ఆ థ్రెడ్ పట్టుకొని అవి లాగి ఆ బాల్ని వేయడం అనంటే అంత సామాన్యమైన విషయం కాదు. మళ్ళీ ఆ బాల్స్ కోసం మొత్తం ఆ గ్రౌండ్ మొత్తం తిరిగి వాటిని కలెక్ట్ చేసుకొని రావాలి. ఎక్కడెక్కడో ఆ బాల్స్ ఉంటాయి. సో ఇది ఒక్కసారి కాదు, లైవ్లో నిజంగా చాలాసేపు జరిగింది. పాపం ఈమె నిజంగా ఎంత ఎఫర్ట్ పెట్టిందనేది నిజంగా చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. సో ఆమె ఎఫర్ట్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. సో ఆమెకి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, అలాగే ఆల్రెడీ ఆమె సిజేరియన్ చేయించుకుని ఉన్నారు ఇద్దరు పిల్లలకి. సో ఇంత ఎఫర్ట్ పెట్టి ఆమె ఎక్కడ గివప్ ఇవ్వకుండా నిజంగా ఆమె ఆడిన విధానం అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అనిపించింది. చాలు కదా, గెలిచినా గెలవకపోయినా ఎఫర్ట్స్ అనేది ముఖ్యం. గివప్ ఇవ్వకుండా ఆడిందా లేదా అనేది చాలా ముఖ్యం కాబట్టి సరేనండి. ఇలాగైతే సో ఇక ఈ ఇమ్మాన్యుయల్ అయితే ఇక్కడ గెలిచేశాడు. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఇక Sanjana గారు ఏ ఆట ఆడలేరు, ఈ ఫైనలిస్ట్లో నుంచి ఈమె అయితే తొలగిపోయినట్లే అన్న విషయాన్ని ఇప్పుడు బిగ్ బాస్ అయితే చెప్తాడు. నిజంగా పాపం ఆమెకి అసలు ఏ ఆడే ఛాన్సెసే రాకుండా ఫస్ట్ ఫస్టే ఇమ్మాన్యుయల్ ఈమెని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఈమెకి ఇంకా ఆడే ఛాన్సే లేకుండా పోయినట్టు అయిపోయింది ఈ వారం మొత్తం కూడా. సో నిజంగా అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రీతుకి, కళ్యాణ్కి వీళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ ఛాన్స్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు జస్ట్ అవుట్ అయిపోయారు, కానీ వీళ్ళతో ఎవరు ఆడలేరు కాబట్టి, గెలిచిన వాళ్ళు ఎవరు ఆడలేరు కాబట్టి. సో ఏ టాస్క్లో అయితే ఎవరు గెలుస్తారో వాళ్ళు ఎవరిని పిక్ చేసుకుంటారో వాళ్ళతో ఆడి ఎవ గెలిస్తే ఓకే, గెలవకపోతే మాత్రం ఇంకా వాళ్ళు అవుట్ ఆఫ్ the race అయిపోయినట్టే. సో అందువల్ల Sanjana గారు అయితే నిజంగా ఈ ఫినాలే రేస్లో నుంచి అయితే తప్పుకున్నట్టు పాపం అనిపించింది. ఎందుకంటే వేరే వాళ్ళని ఎవరైనా ఇంకా సెలెక్ట్ చేసుకొని ఉండొచ్చు కదా, ఆమెకే ఎందుకు ఇలా చేశాడు అన్నట్టుగా ఒకవైపు అయితే అనిపించింది. ఎందుకంటే తను బలవంతుడే, ఖచ్చితంగా ఏ గేమ్ అయినా తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడన్న విషయం తెలుసు. ఆమె చాలాసేపు కూడా అడిగింది, ఎందుకు ఇమ్మాన్యుయల్ నన్నే తీసుకుంటున్నావు, సో నేనైతే కొన్ని గేమ్స్ అయినా ఆడాలనుకుంటున్నాను అని. అయినా కానీ ఏదో రీజన్స్ అయితే చెప్తారు కదా, ఇక వేరే వాళ్ళకైతే తగాదాలు ఎక్కువ అవుతాయి, ఎందుకు మమ్మల్ని తీసుకున్నావు, మమ్మల్ని అవుట్ ఆఫ్ the race నుంచి తీసేసావు అని ఇంకా తగాదా పడుతూనే ఉంటారు. ఇక ఈమెతే ఏమీ చేయలేదు కదా, అందుకే ఏమోనని నాకైతే అనిపించిందండి. బట్ వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్, ఆమెకి చాలా అండర్స్టాండింగ్ ఉంది. అలాగే ఇమ్మాన్యుయల్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆమె ఏమి కూడా అనలేకపోతుంది. కానీ అడిగింది, ప్లీజ్ నన్ను ఎందుకు తీసుకున్నావు, సెలెక్ట్ చేసావు, నన్ను తీసుకోకుండా ఉండాల్సింది కదా, ఇప్పుడైనా మార్చుకొని చాలాసేపు అడిగింది. కానీ అతనైతే ఒప్పుకోలేదు. ఇక్కడ ప్లీజ్ అండి, లైక్ చేయనటువంటి వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వెంటనే ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీతో షేర్ చేసుకునే దానికి నేనైతే ఫస్ట్ రెడీగా ఉంటున్నాను. సో కాబట్టి ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. అలాగే ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ అయితే ఉంది. ఈ రెండు టాస్క్లు అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడు థర్డ్ టాస్క్ ప్రోమో అంటే థర్డ్ ప్రోమో వచ్చింది కదా, ఇక్కడ డేమాన్ పవన్ అలాగే మన భరణి గారు అలాగే Thanuja వీళ్ళ ముగ్గురికి అక్కడ ఫ్లవర్స్ అయితే పడుతుంటే వాటిని తీసుకోవాలి, పిక్ చేసుకోవాలి, అక్కడ నాటు నాటాలన్నమాట. పిక్ చేసుకొని నాటాలి. ఆ నాటిన తర్వాత వాటిని ఇక్కడ ఫిజికల్గా చాలా అంటే చాలా వీళ్ళు ఫైట్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏమైపోయింది, ఒక అమ్మాయి అయిపోయింది, ఇద్దరు అబ్బాయిలు అయిపోయారు. కానీ భరణి గారు కొద్దిగా Thanuja వైపే ఉంటారు కదా, అందరికీ తెలిసిందే, ఎందుకంటే డిమాండ్ చాలా స్ట్రాంగ్ కాబట్టి. ఇక్కడ చాలా ఫైట్లు అయ్యాయి. మరి ఇక్కడ Thanuja ఎలా గెలిచింది అనేది చివరి వరకు మనకు సస్పెన్సే. ఎందుకంటే నేనేం తక్కువ చేయట్లేదు, తను కూడా చాలా అంటే చాలా బాగా ఆడింది, తను ఫిజికల్గా ఫైట్ కూడా చేసింది. కాకపోతే ఫిజికల్గా ఎంత ఫైట్ చేసినా డేమాన్ భరణి గారు ఇద్దరూ ఒకవేళ నిజంగా రియల్గా ఫైట్ చేస్తే ఖచ్చితంగా ఓడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే భరణి గారు కొద్దిగా తనూజాకి హెల్ప్ చేశారని టాక్ అయితే వినబడుతుంది. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి Thanuja ఈ టాస్క్ గెలిచిందంట. అంతటితో అయిపోలేదండి, ఇక్కడ Thanuja గెలిచింది, అలాగే చాలా సంతోషం, ఎంతో కష్టపడింది కాబట్టి ఓకే గెలిచింది. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే దాని తర్వాత ఈ అమ్మాయి వెళ్ళి ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడు ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకునేది వచ్చేసి సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుని ఆయనతో ఆడాలి అని అనుకునిందంట. ఓకే, మంచి డెసిషనే కదా, ఎందుకంటే ఎవరైనా వీక్ ప్లేయర్స్నే తీసుకుంటున్నారు కాబట్టి ఇక తను కూడా తను గెలవాలంటే ఎవరో ఒకరు వీక్ ప్లేయర్తోనే ఆడాలి కాబట్టి సుమన్ శెట్టి గారితో ఆడడం స్టార్ట్ చేసిందట. ఇక సుమన్ శెట్టి గారితో ఫోర్త్ టాస్క్ ఆడిన తర్వాత అది ఒక వాటర్ టాస్క్ అంటే ఆ వాటర్ని హోల్డ్ చేసుకొని పట్టుకోవాలంట. మరి ఈ టాస్క్ కూడా చాలా అంటే చాలా హార్డ్గా చాలాసేపు జరిగిందట. ఇక చాలాసేపు ఈ అమ్మాయి కూడా వెయిట్ని పాపం భరించిందట. కాకపోతే అందరూ ఫోర్త్ టాస్క్ తనూజానే గెలిచిందని ఇప్పటికే ప్రచారం చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. కాకపోతే ఈ టాస్క్లో చివరి క్షణము సుమన్ శెట్టి గారు గెలిచారంట, Thanuja అయితే ఓడిపోయింది. సో ఓడిపోయింది కాబట్టి ఇక ఈ అమ్మాయికి కూడా ఫినాలే టాస్క్లో నుంచి అయితే తీసేశారని బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేశారంట. నిజంగా ఇది మాత్రం చాలా దారుణంగా అనిపించింది. ఈ అమ్మాయే కాదు, Thanuja విషయంలో కానీ Sanjana గారి విషయం విషయంలో కానీ. ఎందుకంటే ఇప్పుడు తనూజాకైనా రెండు ఆటలు కనీసం ఛాన్స్ వచ్చాయి. ఇప్పుడు Sanjana గారికి ఒక ఆటతోనే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ వీక్ అంతా ఇట్లా ఒక్కొక్కరిగా ఇంకా వెళ్ళిపోతే ఇక ఇంకేముంది, ఒకరే ఆల్మోస్ట్ అన్నీ ఆడుకుంటూ పోతూ ఉన్నట్టు. అంటే ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి ఛాన్సెస్ వచ్చినట్టు ఎక్కువ, దాని తర్వాత కూడా ఇంక ఇమ్మాన్యుయలే ఆడాలి. దాని తర్వాత ఇప్పుడు సుమన్ శెట్టికి అయితే ఇంకొక ఛాన్స్ వచ్చినట్టు. కానీ Sanjana గారికి ఒక ఛాన్స్తోనే పోవడం చాలా బాధ అనిపించింది. ఇక Thanuja కూడా ఇక ఆడే ఛాన్స్ అయితే లేదు కదా అని చెప్పేసి తను కూడా చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టిందంటండి. అంటే చివరి క్షణం వరకు ఎవరు ఉంటారో అన్న సస్పెన్స్తోనే Thanuja గెలిచింది అని కూడా చెప్పేశారట. కాకపోతే అక్కడ చిన్న మిస్టేక్ మిస్టేక్ అని కాదు, ఇక పట్టుకోలేక హోల్డ్ చేయలేక ఏమైనా పడిపోయిందో ఏంటో తెలియదు కానీ మనకి ఎపిసోడ్ వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ out of the race Tanuja అలాగే సంజన గారు ఇద్దరు అయితే వెళ్ళిపోయారు. సో కాకపోతే తనూజాకు ఒక ప్లస్ ఏంటంటే రెండిట్లో తన ఎఫర్ట్స్ చూపించింది. సో కాబట్టి రెండు టాస్క్లు ఆడింది. ఇక కొన్నిసార్లు మనకు ఓటమైనా గెలుపైనా తప్పదు కాబట్టి ఇక తనకి ఇక సంజన గారికి అయితే అసలు ఆడే అవకాశం రాలేదు. సెకండ్ దాంట్లో అవకాశం ఇచ్చాడు, ఇది అవుట్ అయిపోతుందని ఇచ్చారేమో అన్నట్టుగా నాకైతే ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే ఎవరైనా కానీ ఇమ్మాన్యుయల్ బలవంతుడు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇమ్మాన్యుయల్ ఎవరితో ఆడినా కళ్యాణ్ కూడా చూడండి, కెప్టెన్ అయినటువంటి కళ్యాణ్ కూడా నేను ఇమ్మాన్యుయల్ అన్నతో ఏదైనా టాస్క్ ఆడాలి, నేను గెలవాలన్నదే నా కోరిక సార్, సార్ తను బాగా ఆడతాడు అని చెప్పి ఇమ్మా కళ్యాణ్ చెప్పాడు. అలాగే డేమాన్ పవన్ కూడా చెప్పాడు. అలాంటి వాళ్ళే తనతో ఆడి గెలవాలని ఒక ప్రయత్నం చేసినప్పుడు మరి సంజనా గారు గెలుస్తారు అనుకోవడం అంటే ఇంకేదైనా టాస్క్లు అయితే వేరే విషయం, కానీ ఎంతైనా కానీ అతనికి ఆ ఫిజికల్గా ఉంది, మెంటల్గా రెండిట్లో తను స్ట్రాంగ్ కాబట్టి ఈమె ఎంత పాపం ట్రై చేసినా ఆ చేతులంతా రోప్ అంతా కూడా ఇదైపోయిందంట చెయ్యి అంతా. కానీ గివప్ ఇవ్వకుండా ఆడిన దానికైతే గ్రేట్. కాకపోతే ఇక్కడ టాస్క్లు ఆడకపోతే ఇప్పుడు తనూజాకి కానీ సంజనా గారికి కానీ ఈ వారం అంతా ఇంకెలా ఉంటుంది, అయ్యో మేము ఓడిపోయామనే బాధ అయితే ఉంటుంది కదా. ఇంకొన్ని ఎక్కువ టాస్కులు వీళ్ళకి కూడా పెడుతూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. చివరి రోజున లేకపోతే ఆ గురువారం రోజు కొన్ని ఎక్కువ టాస్క్లు పెట్టి అప్పుడు తీసేసి ఉంటే బాగుండేది. అప్పటి వరకు అందరూ ఆడే ఛాన్సెస్ వస్తూ ఉంటే మనకు ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అనేది నా ఫీలింగ్. మరి మీరేమంటారో కమెంట్ అయితే చేసేసేయండి. మరి ఏ విధంగా పెడితే బాగుంటుందో, ఇక చివరగా ఎవరు ఫైనలిస్ట్ అయితే బాగుంటుందో కమెంట్ కూడా చేసేసేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you so much for watching. Thank you.